నమస్తే అండి, నేను Rajak. వచ్చే ఎలక్షన్స్ లో నరేంద్ర మోడీ గారిని ఓడిస్తారట. ఓడిస్తే ఏం జరుగుద్దో ఇప్పుడు నేను మాట్లాడతాను. ఈ రోజున ట్రంప్ ఇష్టం వచ్చినట్టుగా భారత్ మీద అవాకులు చవాకులు పేలుతా ఉంటే భారత్ కౌంటర్ అటాక్ చూసినారు ఎలా ఉందో. మా దేశానికి సంబంధించినటువంటి మా కంట్రీ ఇంట్రెస్ట్లు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే మేము ప్రాధాన్యత ఇస్తాం తప్ప పక్క దేశాన్ని మేము పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. మేము క్రూడ్ ఆయిల్ రష్యా దగ్గర కొనేది కొనేది ఇంకా పెంచుకుంటాం, ఆపడానికి నువ్వెవడు? మేము మా దగ్గరకు వచ్చి కావాలి రిఫైనరీ ఆయిల్ అంటే మేము అమ్ముతాం, ఆపడానికి నువ్వెవడం? నచ్చితే కొనండి, లేకపోతే దొబ్బేయండి. ఒక క్లారిటీ స్టాండ్ ఏదైతే ఉందో అందుకు గెలవాల. ట్రంప్ అనుకున్నాడు భారత్ భయపెడితే భయపడిద్ది, నా కాళ్ళ దగ్గరకు వచ్చిద్ది, నేనేం చెప్తా చేసిద్ది అనుకుంటే చూసినారు కదా చైనా ఎలా రియాక్ట్ అయిందో. భారత్ మీద ఏగ వాళ్తే ముందు ఆల్రెడీ రెచ్చిపోతున్నారు. వైసీ మన ట్రంప్ దగ్గర నుంచి కావచ్చు, లేదంటే అమెరికా దగ్గర నుంచి ఏదైనా ఒక స్టేట్మెంట్ వచ్చిందంటే వెంటనే చైనా రియాక్ట్ అవుతుంది. భారతదేశం నువ్వు ఎలా అంటావు, నువ్వు ఏ విధంగా టారిఫ్లు వేస్తావు, బ్యాక్ మేము ఉన్నాం భారత్కి. ఈ ప్రేమ చూస్తే నేను షాక్ అయినా. అది సంగతి. ఎలా చేయగలిగినాడు? అమెరికాకి లొంగలేదు, వంగలేదు, నువ్వే కుంటావు ఇక్కో, మేము పట్టించుకోం, మేము మినిమం దేకం అని చెప్పేసి ఒక క్లారిటీ ఇచ్చినాడు. దాంతో కక్కలేక మింగలేక అమెరికా ఈ రోజున ఒక రకమైన ఏడుపు ఏడవడం అయితే జరుగుతుంది. అయినా కానీ భారత్ పట్టించుకోవట్లేదు. ఇలాంటి వ్యక్తిని మనం ఓడిస్తే, ఇలాంటి ప్రభుత్వాన్ని మనం పంపించేస్తే ఇంటికి, కాంగ్రెస్ సంగతి తెలిసిందే కదా, వాళ్ళ రాజకీయం మనకు తెలిసిందే కదా, అది సంగతి. కాబట్టి కులాలు, మతాలు, వర్గాల్ని కొంచెం దూరం పెట్టి ఆలోచించండి. ఈ రోజున ప్రపంచ దేశాల ముందు మనం తల దించినామా, తల ఎత్తినామా, ఎత్తేలా చేసినారా, దించేలా చేసినారా అనే విషయాన్ని అయితే గమనించండి.